మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. So March twenty ninth two thousand twenty five very very important date అని మనం ఎందుకు తమిళనాడులో పెట్టుకున్నామంటే, సో న్యాచురల్గా అయితే ఇలాంటి గోచారం, ఇలాంటి ట్రాన్సిట్ నిజంగా ఇప్పటిదాకా నేను కూడా జనరల్ నా ఎక్స్పీరియన్స్లో, నా ఏజ్ని బట్టి ఉన్న ఏజ్లో ఇలాంటి ట్రాన్సిట్ చూడలేదనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ తొమ్మిది గ్రహాల దృష్టి కన్యారాశి మీదే ఉండటం అసలు ఇది చాలా వెరీ రేర్. మొన్న మనం అంటే సప్తగ్రహాల దృష్టి వృశ్చిక రాశి మీద ఉండటం మనం ఒకసారి చూసాం, కానీ నవగ్రహాల దృష్టి ఉన్న తొమ్మిది గ్రహాలు కూడా కన్యారాశి మీద ప్రభావం చూపించడం. ఇక్కడ చూస్తే మనకి రవి, శుక్ర, చంద్ర, శని, బుధ, రాహులు షష్టగ్రహ కూటమిగా ఏర్పడి కన్యారాశిని చూస్తుంటే, గురుడు కన్యారాశిని చూడడం ఫిఫ్త్ ఆస్పెక్ట్, కుజుడు కన్యారాశిని చూడడం ఫోర్త్ ఆస్పెక్ట్తో. సో అలాగే అసలు కేతువు కూడా అక్కడే ఉండడం, అంటే మొత్తం బాణాలన్నీ ఉండి కేతు కనిపించట్లా, కేతువు కూడా అక్కడే ఉంటాం. తొమ్మిది గ్రహాలు కలిసి కన్యారాశినే ఆస్పెక్ట్ చేయడం కానీ, ఆ కన్యారాశి మీదే వాటి ఫోకస్ ఉండడం కానీ, సో ఇది చాలా చాలా రేర్ ట్రాన్సిట్. రేరుగా నవగ్రహాల దృష్టి ఒక రాశి మీద ఉండటం అనేది ఇలాంటి కూటములు జరిగినప్పుడు ఎప్పుడు చాలా రేరుగా ఉంటుంది. సో కాబట్టి ఒక రాశి మీదే, కన్యారాశి మీదే ఎన్ని గ్రహాల ఆస్పెక్ట్ ఉండడం డెఫినెట్గా మీ మీ యొక్క రాశులు బట్టి అది అది వాటి దృష్టిని బట్టి ఈ షష్టగ్రహ కూటమి జరిగే దానిలో మీన రాశి మీద ఆరు గ్రహాల ప్రభావం కనిపిస్తూ ఉంది, కన్యారాశి మీద తొమ్మిది గ్రహాల ప్రభావం కనిపిస్తూ ఉంది. మీనరాశి కన్యారాశి రెండు కూడా ఇంపాక్ట్ అవుతూ ఉన్నాయి. సో మీ రాశుల్లో మీ స్థానాలు బట్టి వీటి యొక్క ప్రభావం అనేది ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి సంబంధించి ఈ నవగ్రహ వీక్షణ కన్యారాశి మీద ఉండటం, సో వీటి యొక్క ప్రభావం సో ఏ విధంగా చూపించబోతుంది వీళ్ళకి చూస్తే కనుక, సో అలాగే ఈ రాశికి మకర రాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమి జనరల్గానే వీళ్ళకి తృతీయ స్థానంలో జరుగుతూ ఆ నవగ్రహాల వీక్షణ గురుడు పంచమంలో ఉన్న గురుడు, షష్టమంలో ఉన్న కుజుడు, అలాగే కేతువు కూడా ఈ రాశి వాళ్ళకి ఎక్కడ ఉన్నాడు, నవమ స్థానంలోనే ఉన్నాడు. సో మొత్తం తొమ్మిది గ్రహాలు తొమ్మిదో ఇంటినే చూడటం. సో నవగ్రహాలు నవగ్రహ స్థా నవమ స్థానం మీదే వాటి యొక్క ఆస్పెక్ట్ ఉంటాం. సో మకర రాశి వారికి మార్చి నెల ఎండింగ్ వచ్చేవాడికి ఇరవై తొమ్మిదికి వచ్చేవాడికి క్రమ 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 క్రమంగా నెమ్మది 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 నెమ్మదిగా వీళ్ళకి చాలా వరకు కూడా ప్రతి పనిలో కూడా సో వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ప్రతి పనిలో కూడా తమ యొక్క సెల్ఫ్ ఎఫర్ట్ని పెట్టాల్సి వస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, సో ఇక్కడ కొన్ని కొన్ని పనులు మనం ఎవరికన్నా చెప్తే అవుతాయి, కొన్ని కొన్ని పనులు ఎవరినా హెల్ప్ చేస్తే అవుతాయి. సో కొన్ని కొన్ని విషయాలు ఆఫీస్లో ఎవరన్నా పక్కన చేసేస్తే అయిపోతాయి. కానీ ఈ టైంలో ప్రతి పని నేనే ఇన్వాల్వ్ అయ్యి చేయాల్సి వస్తుంది, అన్ని పనులు నేనే చూసుకోవాల్సి వస్తుంది అనే ఒక రకమైన ఫీలింగ్ అనేది మైండ్లో మీకు ఉండే ఆస్కారాలు ఉంటాయి. సో ఇక్కడ ఈ మార్చి మంత్ ఇలా వెళ్తున్న కొద్దీ తృతీయ స్థానంలోనే ఈ యొక్క షష్టగ్రహ కూటమి నడవటం. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ ఆరు గ్రహాలతో పాటు గురుడు కుజుడు కూడా భాగ్యస్థానాన్ని చూడటం. సో ఇక్కడ ఎంతైతే మీరు కష్టపడతారో, ఏ విషయంకైతే మీరు ఎఫర్ట్ పెడతారో ఆ విషయాల్లో చక్కగా మీకు బాగా కలిసి వస్తే మీరు ఏ విషయం గురించి అయితే కష్టపడ్డారో దానికి సంబంధించిన విషయంలో మీకు అదృష్టం కలిసి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. తృతీయ స్థానం అనేది ఉపచయ స్థానం. ఉపచయ స్థానంలో ఉన్న అన్ని గ్రహాలు కూడా పాపగ్రహాలైనా శుభగ్రహాలైనా బై the time అవి వాటి యొక్క రిజల్ట్స్ని ఇస్తాయి. మనం పడ్డ కష్టానికి తగ్గట్టు రిజల్ట్ రావాలంటే కష్టపడాలి. కష్టపడందే మాత్రం మకర రాశి వాళ్ళకి రిజల్ట్ రాదు. షష్టగ్రహ కూటమి తృతీయ స్థానంలో ఉన్నాయి. ఏం చెప్తుంది? నువ్వు కష్టపడితేనే నేను ఇస్తాను నీకు ఏదైనా సరే, గ్రోత్ని కానీ, లక్ని కానీ, ఫార్చ్యూన్ని కానీ, అదృష్టాన్ని కానీ. సో కాబట్టి ఇక్కడ ఫారెన్ ట్రావెల్స్ గురించి చూసే వాళ్ళకి మెయిన్ అంబిషన్, ఫుల్ ఫోకస్, మొత్తం అన్ని వాళ్ళ దగ్గరున్న అస్త్ర శస్త్రాలన్నీ ఉపయోగిస్తారు. అంటే అంత బాగా అంబిషియస్గా ఫారెన్ ట్రావెల్ గురించి పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా మరి ఇన్ని గ్రహాల యొక్క వీక్షణ ఇక్కడ ఉంది కాబట్టి మార్చి మంత్ ఎండుకు వచ్చేపాటికి ఏప్రిల్ మే వరకు కూడా కొంచెం ట్రాన్సిట్ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి చాలా వరకు కూడా మీరు మంచి బెస్ట్ ఎఫర్ట్స్ పెడితే తప్పకుండా మీరు అనుకున్న దానిలో హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి మాస్టర్స్ కావచ్చు, పిహెచ్డి కావచ్చు, మీరు అనుకున్న యూనివర్సిటీలో అవకాశాలు వచ్చే ఆస్కారాలు ఉంటాయి. అలాగే సేమ్ ఇక్కడ మెయిన్గా తృతీయ స్థానం అంటే ninth house. Third house is also the represents journeys. Ninth house also also represents journeys, short journeys కావచ్చు, లాంగ్ జర్నీస్ కావచ్చు, ఎనీ జర్నీస్ రిలేటెడ్ ముఖ్యంగా. సో కాబట్టి ఈ రాశి వాళ్ళకి మెయిన్గా మనం చూస్తే మార్చి మాసం క్రమక్రమంగా వెళ్తున్న కొద్దీ ఏప్రిల్ మే ఈ మూడు నెలలు కూడా కొంచెం frequent short journeys or long journeys అనేవి ఇండికే ఇండికేటెడ్గా మనకు కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా లెర్నింగ్, టీచింగ్, రైటింగ్ ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్, ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయడానికి. సో థర్డ్ హౌస్ కమ్యూనికేషన్ హౌస్లో ఇన్ని గ్రహాలు ఉండటం, సో డెఫినెట్గా మొబైల్లో సర్చింగ్ ఎక్కువ ఉండొచ్చు. ఈ గ్రహాలన్నీ నైన్త్ హౌస్ నుంచి చూడడం వల్ల చాలామంది ఇప్పుడు ఈ టైంలోనే ఇక్కడ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఇన్స్టాగ్రామ్ అనో ఇంకోటనో ఇంకోటనో ఇంకోటనో, సో ఎందుకంటే third house is media, ninth house is publication. So ఇప్పటిదాకా ఎప్పుడూ లేనిది ఈ టైంలోనే మీకేమనిపిస్తుంది అంటే, సో మనకి ఖాళీగా ఉన్నాం కదా, ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, లేకపోతే ఎలా ఉన్నాం కదా, మనం ఏదన్నా మిగతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఏదైనా పెట్టుకుని మనం బ్రాడ్కాస్ట్ చేసుకుందాం, ఎందుకంటే ninth house is publication. So ఇవన్నీ కూడా జనరల్గా మీరు రిలాక్స్డ్గా ఏ పని లేకుండా చేసుకుంటే ఓకే. కానీ మార్చి ఏప్రిల్ అనేది మనకి పరీక్షల కాలం, ఎడ్యుకేషన్ ఇయర్లో ఇది ఎగ్జామ్స్ టైం కాబట్టి అనవసరంగా కమ్యూనికేషన్ గ్యాడ్జెట్స్కి విద్యార్థులు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే థర్డ్ హౌస్ రిలేటెడ్గా ఇన్ని గ్రహాలు ఇక్కడ మిమ్మల్ని ఇది చేస్తున్నాయి కాబట్టి, సో మీరు మోస్ట్లీ ఎక్కువ ఈ కమ్యూనికేషన్ గ్యాడ్జెట్స్తోనే గడిపే ఆస్కారాలు ఉంటాయి. సో వాటితో గడిపితే మరి రిజల్ట్ ఏం గాను. సో కాబట్టి ఎవరికి అవసరం, రైటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు బుక్ని పబ్లిష్ చేసుకోవడానికి ఇది మంచి టైం. మీడియా రంగంలో ఎవరైతే ఉంటారో వాళ్ళ న్యూస్ని ఫోకస్ చేసుకోవడానికి ఇది మంచి టైం. కళాకార రంగంలో ఎవరైతే ఉంటారో, అంటే ఎవరు సింగర్స్ కావచ్చు, ఆర్టిస్టిక్ టాలెంట్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, రైటర్స్ కావచ్చు, ఈ రంగాల్లో ఉన్న వాళ్ళకి చక్కగా వాళ్ళని వాళ్ళకి కొంతవరకు వైడ్గా ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి ఇది మంచి టైం వాళ్ళ వరకు. సో ఈ విధంగా మకర రాశి వాళ్ళకి సంబంధించి మాత్రం ఇక్కడ నైన్త్ హౌస్ మీద అన్ని గ్రహాల యొక్క ఆస్పెక్ట్ ఉంటాం. First indicating some journeys, long journeys or short journeys, some communication, more communication, more writing, communication, teaching, learning, information sharing, దీనికి సంబంధించిన విషయాల్లోనే ఎక్కువగా ఈ మకర రాశి వాళ్ళకి ఈ యొక్క నవగ్రహ వీక్షణ కన్యారాశి మీద ఉండటం అనేది వర్క్ అవుతుంది. అయితే ఇదే నైన్త్ హౌస్ని పాపగ్రహాలు చూస్తున్నాయి, శుభగ్రహాలు చూస్తున్నాయి. సో పాపగ్రహాలు మన నైన్త్ హౌస్ని చూసినప్పుడు మిస్ఫార్చ్యూన్స్ కూడా ఉంటాయి. అంటే ఏంటి, అనవసరమైన విషయం మీద మీరు ఎఫర్ట్ పెడితే, అవసరం లేని విషయం గురించి మీరు ఎఫర్ట్ పెడితే ఏం ఉపయోగం? అంటే మార్చిలో మంత్ ఇలా నడుస్తున్న కొద్దీ మీకు ఎఫర్ట్స్ పెట్టాల్సిన, మీరు శ్రమ పడాల్సిన, కష్టపడాల్సిన ఒక్కొక్క పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. దానిలో మనకు అవసరమైంది ఏది, అనవసరమైంది ఏది. ఈ విషయం కష్టపడితే నాకు ఏమైనా గ్రోత్ వస్తుందా, ఈ విషయం గురించి కష్టపడితే నాకు ఏమైనా లక్ వస్తుందా, ఈ విషయం గురించి కష్టపడితే నాకేమైనా ప్రమోషన్ వస్తుందా, అనవసరమైన విషయాల గురించి కష్టపడితే అక్కడ ఏమీ రాకపోగా మిస్ఫార్చ్యూన్, పాపగ్రహాల దృష్టి కూడా నైన్త్ హౌస్ మీద ఉండడం వల్ల మిస్ఫార్చ్యూన్ కూడా అయ్యే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి మిస్ఫార్చ్యూన్ కాకుండా మనకి మంచి ఫార్చ్యూన్ రావాలంటే ఏం చేయాలి? ఏ విషయం మీద కష్టపడాలో ఆ విషయం మీద కష్టపడాలి. Third house is house of self, ఇక్కడ మనకి సెల్ఫ్ ఎఫర్ట్స్ కాబట్టి మీరు పెట్టే ప్రతి ఎఫర్ట్ కూడా అది జాబ్లో ఒక మంచి పేరు తెచ్చుకోవడానికి పనికి రావాలి, చదువులో ఒక మంచి ర్యాంక్ తెచ్చుకోవడానికి పనికి రావాలి, అలాగే చేసే పనిలో మీకు గ్రోత్ని తీసుకొచ్చేదే ఉండాలి. ఇలాంటి వాటి మీద మీరు కాన్సన్ట్రేషన్ పెడితే తప్పకుండా మకర రాశి వాళ్ళకి భాగ్యస్థానం, నైన్త్ హౌస్ భాగ్యస్థానం కూడా ఖర్చులు పెరుగుతాయి. ఈ టైంలో నేను చెప్తున్నట్టు ఫారెన్ ట్రావెల్స్కి కానీ, హైయర్ ఎడ్యుకేషన్లో పిహెచ్డి అండ్ మాస్టర్స్ చేయడానికి మంచి యూనివర్సిటీలో రావడానికి కానీ, లాంగ్ జర్నీస్కి ప్లాన్ చేసుకున్న వాళ్ళకి కానీ అందరికి కూడా మంచి టైం. బట్ అనవసరమైన జర్నీ ఏది, అవసరమైన జర్నీ ఏది, అనవసరమైన శ్రమ ఏది, అవసరం వచ్చే శ్రమ ఏది, ఇవన్నీ కూడా చూసుకోవటం చాలా మంచిది. సో కాబట్టి ఇక్కడ and third house and ninth house రెండు యాక్టివేట్ అవుతుంది. థర్డ్ హౌస్లో షష్టగ్రహ కూటమి, నైన్త్ హౌస్లో తొమ్మిది గ్రహాల వీక్షణ కన్యారాశి మీద ఉంటుంది. మీ సిబ్లింగ్స్కి సంబంధించి, మీ ఫాదర్కి సంబంధించి, వీళ్ళిద్దరికి సంబంధించిన విషయాల్లో మీరు నలిగిపోవటం కూడా మనం గమనించవచ్చు. సో మనం ఒక ఉండేది మన ఇంట్లో, డైరెక్షన్ ఇచ్చేది అది, ఈయన ఇక్కడి నుంచి ఏదో చేస్తుంటాడు, అలాగా ఇలాంటివేవో సమ్ మీ సిబ్లింగ్స్కి ఫాదర్కి మధ్య ఇలాంటి విషయాల్లో సమ్ డిస్టర్బెన్సెస్ లాంటివి కూడా వచ్చే ఆస్కారాలు ఈ టైంలో కనిపిస్తున్నాయి. సో కాబట్టి ఇక్కడ మెయిన్గా ఇన్ని గ్రహాలు, నవగ్రహాలు కూడా ఒక రాశి మీద ఆస్పెక్ట్ ఒకే రాశిని చూడడం మన ఎక్స్పీరియన్స్లో ఇది కూడా ఫస్ట్ టైంగా మనం చూడొచ్చు, ఒకటే రాశిని చూడడం నవగ్రహాలు. సో ఇంకా వీక్లీలో కూడా చెప్పుకుందాం మనం ఇంకా ఎలా ఉండొచ్చు, పరిస్థితులు ఏంటనేది. సో మనం కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాం ఒకసారి. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.